ఊరికే అన్నా ఈ ఆన్లైన్ క్లాసెస్ పెడితే తలకాయ నొప్పి ఎక్కువైపోయింది అసలు. అబ్బబ్బబ్బబ్బా.
సార్ నమస్తే సార్.
నమస్తే తమ్ముడు.
ఏం సార్ 2 రోజులు అయింది ఏం కనిపించలేదు. మామూలుగా ఇక్కడికి వచ్చి కూర్చుంటారు కదా చెట్టు కింద, బాగా గాలి ఉందని. ఏం 2 రోజులు అయింది రాలేదే?
అవునవును తమ్ముడు. అయ్యో ఇప్పుడు మనకు ఎలక్షన్స్ అయిపోయినాయి కదా, పోలింగ్ అయిపోయింది కదా.
అవును, పోలింగ్ అయిపోయిందిలే.
అందుకు ఈ ఎమ్మెల్యేలంతా ప్రమాణ స్వీకారానికి ఎలా చేయాలా అనే దానిపైన తర్ఫీదు తీసుకునేకి ఆన్లైన్ క్లాసెస్ పెట్టినా.
ఆ, ఆ. మీరు ఆన్లైన్ క్లాసెస్ పెట్టారా?
నేనే పెట్టినా.
ఎన్ని రోజులు సార్?
10 రోజుల క్యాంపు పెట్టినా క్లాసు.
10 రోజులా? ఎంత ఫీజు? ఎంతమంది జాయిన్ అయినారు?
250 మంది చేరినారు.
250 మందా? 10 రోజులకు 2000 ఫీజు.
2000.
కాదు సార్, మన రాష్ట్రంలో ఉండేది 175 ఎమ్మెల్యేలే కదా, గెలిస్తే ఒక 175 కదా, 250 మంది ఎట్లా చేరినారు?
అంటే ఎవరు గెలుస్తారో తెలియదు కదా. మేము గెలుస్తాం మేము గెలుస్తామని ఆ పార్టీ వాళ్ళు, ఈ పార్టీ వాళ్ళు, ఇండిపెండెంట్లు అందరూ వచ్చేసినారు.
ఆ, అంటే వాళ్ళంతకు వాళ్ళే మేము గెలుస్తాము, ఇంకా ప్రమాణ స్వీకారం వాళ్ళకి చేసేది రాక మీ వద్దకు వచ్చినారు
ఎట్లా చేయాలని నేర్చుకునేకి వచ్చినారు.
250 మంది.
250 మంది వచ్చినారు.
ఒకరికి 2000 ఫీజు, 10 రోజులకే 5 లక్షలు.
2000 తమ్ముడు, 10 రోజులకే 5 లక్షలు అవుతుంది 10 రోజులకి.
5 లక్షలా? కాదు సార్, మీకు బడికి పోతే నెలంతా 1,00,000 రూపాయలు, అది నెలకు లక్షే కదా మీ జీతము.
అవును.
మళ్ళీ 10 రోజులకే మీరు 5 లక్షలు సంపాదిస్తున్నారు కదా సార్.
అయ్యో నువ్వు అట్లా క్యాల్కులేట్ చేసినావేమో.
ఆ,
250 మంది 2000 ప్రకారం ఇస్తే అంత అవుతుంది. లేదనిలే, 10 మంది ఇచ్చినారప్ప 2000.
ఆ, ఫీజా 10 మందేనా?
10 మంది ఇచ్చినారు.
అవును, మిగతా వాళ్ళు కూడా ఇస్తారు కదా సార్, 10 రోజులు అయిపోయే లోపల ఇస్తారు కదా, ఆడికి పోతారు?
ఇస్తాంలే ఇస్తాంలే అని అంటున్నారు తమ్ముడు.
ఆ, ఆ,
ఇచ్చిండేదంటూ లేదు అసలు. గట్టిగా పట్టుకుంటే ఇంకొక 20 మంది ఇచ్చినారు. అది కూడా ఇస్తామంటున్నారు, అది కూడా పూర్తిగా ఇలా.
అంతే కాదు సార్, వాళ్ళతో కూడా డబ్బులు పాపం ఎలక్షన్లకి ఓటర్లకు మంచిది, కార్యకర్తలు మంచికి, కొంచెం చిన్న చిన్న నాయకులు మంచికి అన్నీ అయిపోయింటాయి కదా పాపము.
నీకు ఈ విషయం తెలుసా?
ఆ,
వాళ్ళ పార్టీ నాయకులతో ఫోన్ చేపిస్తారు, రికమెండేషన్, ఫీజు తగ్గిమని.
ఆ, రికమెండేషన్ పెట్టించినారా ఫీజా?
ఎట్లుంది చూడు పరిస్థితి.
అంటే 2000 ఫీజు కోసం మళ్ళా వాళ్ళ పార్టీ అధ్యక్షులతో కూడా రికమెండేషన్ పెట్టిస్తారు.
రికమెండేషన్ పెట్టిస్తాను.
ఆహా, ఫీజు ఇంత తగ్గించుకోండి, 500 తగ్గించుకోండి, 1000 తగ్గించుకోండి అని.
మరి బా
ప్రమాణ స్వీకారం ఏం చేపిస్తారు సార్? వాళ్ళతో ఏమి నేర్పిస్తున్నారు?
తెల్దా?
తెలియదు నాకు.
అయినా నేను భారతదేశ పౌరుణ్ణై భారత రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులను విలువలను భంగం వాటిల్లకుండా, కులాలు మతాలు లింగాలు భేదం లేకోకుండా భారతదేశ సార్వభౌమాధికారాన్ని భారత రాజ్యాంగాన్ని కాపాడుతానని ప్రమాణం చేస్తున్నాను అని చెప్పాలా.
ఆ, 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 చెప్పాలా? ఆ, ఇది కూడా రాదా?
ఇది చెప్పేకి రాదు.
ఎంతమంది బాగా చెప్తారు ఇది?
బాగా 10 మంది కూడా లేరు తమ్ముడు.
అంటే 250 మందిలో 10 మంది చెప్తారు, ఇంకా 240 మంది చెప్పేది రాలేదా?
రానే రాలే తమ్ముడు. ఇంకేం చేయాలి అర్థం కాక పలకలు తీసుకొని పలకల్లో పలుక్కుంటూ రాయాల అని చెప్పిన.
ఏ ఆ, ఆ, అని చెప్పినారా?
ఒక్కోరు 20 మంది 20 సార్లు, 50 సార్లు, 100 సార్లు కూడా చెప్పినా చెప్పేకి రాదు.
ఆ, ఆ. అంటే ఏది రాలేదు వాళ్ళకి బాగా?
భారత రాజ్ రా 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 అంటారు, రాజ్యాంగం అనరు, రాదు.
ఆ, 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 ఆ. రాజ్యాంగం పలికేది రాలే. ఆ,
మళ్ళీ ఇంకా సా సా సారా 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 అంటారు.
ఆ, అని అంటారు. అంటే నాటుసారా ఏడన్నా వ్యాపారం మొదలు పెట్టింటారు దొంగ దొంగగా. నాటుసారా ఉంది కదా, అట్లనే సారా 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 అంటున్నారేమో.
ఏమో తమ్ముడు, అట్లయినా ఉండదు. ఇంకొంతమంది తమ్ముడు, ఇంకొంతమందిని కూడా లేపి అడిగినామనుకో, వాళ్ళు ఏమంటారంటే సార్వభౌమాధికారము అనే పదం పలకండి అంటే నువ్వు ఇందాకంటివే సారా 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 అని, అట్లా బామ బామ అంట అంటారు.
ఆ, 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 ఇది ఇది బామ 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 అనుకుంటున్నారు.
అట్లే అనుకుంటా అంటారు. సార్వభౌమాధికారము అనే పదమే ఒక్కరితో 50 సార్లు రాపించిన పలకరు, పలకలో.
పలకేది పలకేది రాదా? అంటే దీన్ని బట్టి ఎమ్మెల్యే కావడం సులభమే సార్. ఇది ప్రమాణ స్వీకారమే కష్టంగా ఉంది చూస్తుంటే.
అయ్యో అదన్నా పలకాల కదా కనీసము, రాజ్యాంగం పలికేకి రాదు, సార్వభౌమాధికారము అనే పదమే రాదు.
అదే. ఆ, ఆ,
ఇంకొంతమంది తమ్ముడు లేపితే వాళ్ళు ఏం చెప్తారు అనుకోరా, సార్వభౌమాధికారం అనే దాంట్లో లాస్ట్ మొదటివన్నీ మర్చిపోయి కారం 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 అని పలుకుతారు.
ఆ, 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 ఆ. కారం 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 అని పలుకుతారా? అంటే ప్రమాణ స్వీకారం చేయాలంటే 10 రోజులు కూడా సరిపోదేమో సార్.
సరిపోదు తమ్ముడు.
వాళ్ళకి లాంగ్ టర్మ్ ఇవ్వాల, ఏదో ఒక సంవత్సరం పాటు ఇచ్చి రోజుకి రోజుకు 4-5 గంటలు ఇదే పలికి పియ్యాల రాపియాల.
అయ్యో అయ్యో బాగా.
అప్పుడు ఏమన్నా ఖచ్చితంగా చెప్తారో లేదో కదా. ఏమో లేదు సార్, పోయిస్తే బాగా నేర్పియండి. నేను ఏదో పని ఉంది పోయేసి వస్తాను. పోయిస్తాను సార్, బాగా నేర్పియండి వాళ్ళకి.
సరే సరే నేర్పించాలి తమ్ముడు, ఊరికే అనవసరంగా పెట్టుకుంటే ఈ ప్రోగ్రామ్ నేను.